AMADALAVALASA మొదటి నుంచి కూడా ఎరువుల డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఇక్కడ ప్రాముఖ్యత సంతరించుకుంది. దానికి కారణం రైల్వే స్టేషన్ ఉండటం, ప్రధానమైనటువంటి భూమికి ఇది పోలిస్తుంది. అయితే ఆమదాలవలస రైల్వే గోడౌన్ ఉంది. ఇక్కడ నుండి వేలాది టన్నుల ఎరువులు ప్రైవేట్ డీలర్లకు ఎరువుల మాఫియా చేతుల్లోనికి వెళ్తుంది. కానీ ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎరువుల కొరత విపరీతంగా ఉంది. ఇక్కడ ఎరువులు అందుకోవటం, బ్లాక్ మార్కెట్లో పడేయటం. ఇవాళ కూడా ఎరువులు నిజంగా రైతాంగానికి అందలేదు, మళ్ళీ ప్రైవేట్ డీలర్లకే ఇస్తారు. ప్రైవేట్ డీలర్లకు ఇచ్చిన తర్వాత మిగలగా ఉంటే అది రైతులకు ఇస్తారంట. ఇది ఎక్కడ న్యాయం అంటే? నేను what I came to understand is, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు ముందు అందించి మిగిలినటువంటిది ఏమైనా ఉంటే అమ్ముకోమనండి, మనకు అభ్యంతరం ఏం లేదు. వాళ్ళు వాళ్ళు ఎలా అమ్ముకుంటే అలా అమ్ముకోమనండి. ఎరువుల కొరత విషయమై ఈ మధ్యకాలంలో రెండు మూడు పర్యాయాలు ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరించాం. అయ్యా, ఈ విధమైనటువంటి కొరత ఉంది, ఈ కొరత త్వరలో మీరు పూర్తి చేసి మీరు తొందరలోనే ఎరువులు ఇచ్చే ఏర్పాటు చేయండి అని ప్రభుత్వానికి పదే పదే సార్లు అలార్మింగ్గా వార్నింగ్ చేశాము, ప్రెస్ మీట్లు పెట్టాం. ఎన్ని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడినట్టుగా ఉంది. ప్రభుత్వం పట్టించుకోలేదు, మా మొర వినిపించుకోలేదు. ఆ పరిస్థితుల్లో మేము తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఎరువుల్ని మేము ఈరోజు నిజంగానే చెప్తున్నాము, మేము వేసుకున్నటువంటి వ్యూహాన్ని ముందుగానే పోలీసులు క్యాచ్ చేశారు. క్యాచ్ చేసి ఆమదాలవలస టౌన్ మొత్తం మీద జంక్షన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని దగ్గరలు కూడా పోలీసులు పెట్టి మమ్మల్ని ఈరోజు నిలవరించగలిశారు. కానీ ఈసారి మాత్రం చెప్తున్నాను నేను, కనీసం రెండు మూడు వేల మంది రైతాంగాన్ని రోడ్డు ఎక్కిస్తాను.
రోడ్డును ఎక్కించి ఈ ఎరువులు ఎందుకు రావో, ఎందుకు జరగవో చూస్తాను నేను. రైతులను కాదని బ్లాక్ మార్కెటీర్లకు, స్మగ్లర్స్కు, ప్రైవేటు వర్తకులకు ఇది ఇస్తారా మీరు? అయినప్పటికీ జిల్లా యంత్రాంగం స్పందించలేదు. ఈరోజు రైల్వే వ్యాగన్ వచ్చింది అని చూసి అక్కడైనా నిరసన తెలియజేస్తే జిల్లా యంత్రాంగం స్పందిస్తారని చెప్పి మేము ఎదురు చూశాం. కానీ ఈ పోలీసులు పహారా వల్ల మమ్మల్ని నిలవరించడం మూలంగా ఇవాళ ఆపగలిచారు. కానీ నేను చెప్పాను, ఇవాళ ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా చెప్పాను, మీరు కాదు కదా, మీరు ఇంతకింతమంది వచ్చినా కూడా ఈసారి వచ్చే ఎరువుల్ని అడ్డడం ఎవరి తరం కాదని చెప్పాను నేను. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇవాళ రైతులంటే ఎలా కనిపిస్తున్నారు? ఎర్రోళ్ళు అనుకుంటున్నారా మీరు? ఎర్రిబాగులో అనుకుంటున్నారా? రైతులు బురదలో బతికి బురదలోనే మెసిలి వాళ్ళు బురద పిసుకు బతుకుతున్నారు అన్నటువంటి ఆలోచన ఉంది కదా మీకు. సో రైతు అంటే ఏమిటో చూపిస్తాను నేను. వాడు తెల్లవారితే వేకువజామున మెడ మీద కాడి వేసుకొని పొలం దున్ని దుక్కు దున్ని ఇవాళ ఇంతవరకు తెచ్చిన తర్వాత అది బతికించుకోవడం కోసం ఈ ఎరువులకి చేయిజాపి నానా తంటాలు పడుతున్నారు, నానా అగచాట్లు పడుతున్నారు. ఇదేంటి పరిస్థితి? దీన్ని అరికట్టే విధానమే లేదా? ఆంధ్రాలో వందలాది మంది పోలీసులు వివిధ ప్రాంతాల్లో గస్తీ పెట్టి నన్ను వెళ్ళనివ్వకుండా నిర్బంధించారు. మంచిది, రైట్. ఇవాళ నిర్బంధించారు, రేపు ఎలా నిర్బంధిస్తారో చూస్తాను నేను. ఎన్ని రోజులు నిర్బంధిస్తారో చూస్తాను నేను. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించకపోతే తదుపరి కార్యాచరణ నిర్ణయిస్తాం. రైతాంగానికి స్పష్టమైనటువంటి కార్యాచరణ నివేదికను మేము మేము ప్రకటించి మేము ఫీల్డ్లో దిగుతామని మనం చేస్తున్నాం. అంతేకాదు, టీడీపీ కార్యకర్తల అధీనంలో ఉన్నాయి ఇవన్నీ. ముందుగా వచ్చిన రోడ్లన్నీ కూడా టీడీపీ కార్యకర్తల వాళ్ళకే మొత్తం ఇవన్నీ కూడా అందే అంది ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారు? అక్కడి నుంచి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ చుట్టాలు, బంధువులకి, స్నేహితులకి వాళ్ళు పంచారు.
ఇదేంటిది? ఇక్కడ రైతుకి ఎలాంటి ఎరువులు అంతగా పాడు చేస్తుంటే ఈ సరుకులు ఈ విధంగా అంది ఎలాగ? ఆలోచించాలి కదా. ఇవి ఇవి నేను అంటున్నాను, నేను ఈ సరుకులు వచ్చి మంచో చెడో ఈరోజు రైతు భరోసా కేంద్రాలు గ్రామాల్లో నిర్మించడం జరిగాయి కదా, అన్ని గ్రామాల్లో కూడా. ఆ రైతు భరోసా కేంద్రంలో వేసి ఆ ఊరు రైతాంగాన్ని పిలిచి మీరు ఇవ్వాల్సింది పోయి ఎలా ఇచ్చారు మీరు? వారు వారు వారి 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 చుట్టాలకి, వారి వారి బంధువులకి, వారి వారి స్నేహితులకి ఇచ్చి మీరు పంచుకోమని చెప్తారు. అది జరిగే పని, అది అయ్యే పని. ఎరువు ఎరువు ఎంత కరువుగా ఉందో తెలుసా మీకు? ఎరువు కరువును పారదోలాల్సినటువంటి అవసరం ఉంది మనకి. ఎప్పుడూ లేదు గతంలో. అప్పుడు ఉందంటే అప్పుడు ఒకసారి ఇలాగే జరిగింది. అప్పుడు రైల్వే గూడ్స్ ట్రైన్ వస్తే స్టాప్ చేశాం, గ్యాస్ కట్స్ కొట్టాం, ఒక్కొక్కసారి నలభై ఐదు నిమిషాలు, రెండు మూడు సార్లు కొట్టాం, మొత్తం లూట్ చేసుకుని వెళ్ళాం. అలాంటి పరిస్థితి కావాలా మీకు? అలాంటి పరిస్థితి కావాలంటే మేము రెడీగానే ఉన్నాం. అందుకు మేము చెప్తున్నాం, ఊరికి ప్రతి ఊరికి ఎంత అవసరమో ముందు స్టాక్ పెట్టి తెచ్చి దాన్ని మీరు ఆ విధంగా అసంపూర్ణంగా ఉన్నటువంటి దీన్ని మీరు పూర్తిగా సంపూర్ణం చేసి రైతులు సంతృప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని మీరు ఈ విధమైనటువంటి ఈ అవసరాలని పక్కన పెట్టి ఎవడోడికో ఇస్తామంటే కుదరదు. ఇంకా అయిపోయింది, సీన్ అయిపోయింది. మీరు ఇప్పుడు ఈ ఎవరది పట్టణాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ వర్తకులకు మీరు ఇస్తున్నారు, మీరు ఏజెన్సీస్. ఇప్పుడు వాళ్ళు ఇంక అమ్ముతారు. అవసరం. రైతు ఏం చేస్తాడు? రైతు ఏం చేస్తాడు?
బ్లాక్ మార్కెట్ ఎక్కువ
బ్లాక్ మార్కెట్ కంటే ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై, ఐదు వందలకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిస్థితి కళ్ళు కనిపించడం లేదా? నేను అందుకే చెప్తున్నాను, జేసీ గారు, కలెక్టర్ గారు, మీరు రండి, ఇక్కడ ఈ బ్లాక్ మార్కెట్లో ఎలాగ అమ్ముతున్నారో మీరు చూడండి. మీరు అరికట్టాల్సినటువంటిది ఇక్కడ కాదు, బ్లాక్ మార్కెట్ అరికట్టండి, బ్లాక్ మార్కెట్ అరికట్టండి మీరు.
మీరేం చేస్తున్నారు? మీరేమైనా సరే మీరు ఒక ఆలోచనతో చేస్తున్నారా? చేస్తే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉండండి కాదు. అందుకే నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను, దయచేసి ఈసారి నుంచి మీకు వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఇక్కడ దించి ఇక్కడే పంచాలి. నేను చాలా స్పష్టంగా మనవి చేస్తున్నాను. మీకు రేక్స్ నెక్స్ట్ వచ్చినటువంటివన్నీ కూడాను మీరు ఇక్కడ ఐదు వందల టన్నులు ఎంతో ఉందని విన్నాను గోడౌన్స్లో. ఆ ఐదు వందల టన్నులు కూడా సక్రమంగా పంపిణీ జరగాలి, ఆమదాలవలసలోనే జరగాలి. ఇది ఐదు వందల టన్నులు ఒక పూస కూడా బయటకు పోవటానికి వీలు లేదు. అందుకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఐదు వందల టన్నులు ఇక్కడ పంపిణీ చేసి మిగిలింటే అది కూడా మాకు అభ్యంతరం లేదు. ఆమదాలవలసలో మీరు అడుగుపెట్టి పంచుకెళ్ళిపోతారా అంటే మేము ఇక్కడంతా చేతగానితనంలాగా ఉందా? అందుకే మేము చూస్తాం, ఈ ఐదు వందల టన్నులు పంచాలి, పంచిన తర్వాత కదులుతానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నేను ఈ సందర్భంగా మన వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడు కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తానో, ఎప్పుడు ప్రకటిస్తానో ఆ క్షణం నుంచి రైతులందరూ సిద్ధంగా ఉండాలి. ఈ కార్యాచరణ కమిటీకి హాజరు కావటానికి, మనం రైల్వే స్టేషన్లకు వెళ్ళడానికి, రైల్వే గోడౌన్కి వెళ్ళడానికి మన వాళ్ళంతా సిద్ధంగా ఉండాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.